SHIVA'S DIARY. అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి జస్ట్ ర్యాండమ్ వీడియో. ఈరోజు సాటర్డే. సో సిద్ధాంత్ చూడండి. సో ఇప్పుడే మేము లేచాము, ఫ్రెష్ అప్ అయ్యి చాయ్ తాగుదామని అనుకుంటున్నాము. సో ఈరోజు మేము ఏమేమి చేయబోతున్నాం అనేది వీడియోలో చూపిస్తున్నాను. సో ప్రస్తుతానికైతే మేము లేచి టీ తాగుతున్నాము. సో మేము ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము, జగన్నాథ్ మందిర్ అండ్ పెద్దమ్మ టెంపుల్. సో ఎందుకు వెళ్దాం అనుకునేది అదన్నీ నేను చెప్తాను. సో ఇక్కడైతే టీ పెడుతున్నాడు సిద్ధాంత్. సో చూడండి. సో ప్రీవియస్ వీడియో కూడా మీరు చూసారని అనుకుంటున్నాను. చూడకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి. Arunachalam video and Kanchi video చాలా మంచిగా ఉంటుంది, యూస్ఫుల్ కూడా ఉంటుంది. సో గైస్, ఈరోజు మార్నింగ్ డ్రింక్ నేను చూపిస్తాను. సో నింబు ఇవన్నిటిని తీసి మేము ఎర్లీ మార్నింగ్ లేవగానే ఈ డ్రింక్ ఏంటంటే చాలామందికి తెలుసు నార్మల్. ఈ నిమ్మకాయలన్నీ మా ఇంట్లో చెట్టు కాసినాయి. సో ఎంత బాగున్నాయి చూడండి హెల్తీగా. సో ముందుగా అయితే నేను ఈ నింబుతోటి మనము నింబు హాట్ వాటర్ మేము తాగుతాం ఎర్లీ మార్నింగ్ లేవగానే. సో ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, ఇప్పుడు టైం 9 అయింది ఆల్రెడీ, లేట్ లేచినాం అన్నట్టు. సో ఇలా నింబుని గ్లాస్లో పెట్టుకొని వామ్ వాటర్, హాట్ వాటర్ అంటే వామ్ వాటర్ తాగే విధంగా చేసుకొని ఇందులో కొంచెం హనీ వేసుకొని తాగాలన్నట్టు. సో అందరికీ ఏంటంటే దీనివల్ల మనకి ఏమన్నా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ పోతాయి అన్నట్టు. ఇక్కడ కెటిల్లో వాటర్ అయితే హీట్ అయిపోయినాయి, చాలా వేడెక్కినాయి చూస్తున్నారు కదా. ఇందులో కొన్ని నార్మల్ వాటర్ కూడా మిక్స్ చేసుకోవాలి, ఇంకా ఎక్కువసేపు పెట్టినాం అన్నట్టు. సో హనీ స్క్వీజ్ తీసుకొచ్చినాము. సో డాబర్ హనీ స్క్వీజ్ ఇది ఒక 1 స్పూన్ కానీ 2 spoon according to your taste. Actually వేసుకోకున్నా కానీ మంచిదే, అది మన ఇంట్రెస్ట్, కానీ నేనైతే వేసుకుంటాను. హనీ ఏంటంటే ఫ్యాట్ డిక్రీజ్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ కూడా రెడ్యూస్ అవుతుంది అన్నట్టు. సో యాక్చువల్లీ నేను మధ్యలో మధ్యలో ఆపేసిన, దానివల్ల కొంచెం ఇంత అంటే మధ్యలో లాస్ట్ నేను కరోనా టైంలో కంటిన్యూస్గా ఈ డ్రింక్ తాగాను, చాలా రిజల్ట్ బాగుండే. అసలు ఎసిడిటీ ప్రాబ్లం లేకుండే, ఎలాంటి ప్రాబ్లం లేకుండే, డైజెషన్ కూడా ఇష్యూ లేకుండే. మధ్యలో ఆపడం వల్ల కొంచెం మళ్ళీ కంటిన్యూటీ లేదు. సో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. హోప్ మళ్ళీ రిజల్ట్స్ అన్నీ మంచిగా ఉంటుంది అనేసి. So this is my first drink. So చాయ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా చాయ్ కూడా తాగుదాం. గైస్ టీ చూసారు కదా, సో టీ తాగుదామని అనుకుంటున్నాను. సో కరెంట్ పోయింది ఇప్పుడే, సో అందుకే రూమ్ నుంచి బయటకు వచ్చిన బాల్కనీకి. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది. సో టీ తాగుతున్నా.
గాయస్ ఇప్పుడే రెడీ అయ్యాము. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ముందుగా అయితే జగన్నాథ్ మందిర్ బంజారా హిల్స్లో ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్తాము. సో ఇది అవుట్ఫిట్ అన్నట్టు, కొత్త ఈ రెండు షర్ట్స్. సో రీసెంట్లీ మేము ఎక్స్ప్లోర్ చేసిన వీడియోస్లో, షాపింగ్లో, సారీ వీడియోస్ అంటున్నా. సో రిలయన్స్ స్మార్ట్లో కూడా మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయని చూసినాము. సో బాగున్నాయి, మేము తీసుకున్నాము. ఈ షర్ట్ కూడా అక్కడే తీసుకున్నాం, చాలా బాగుంది. 400 అన్నట్టు ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బఫెలో కంపెనీ. సో ఇది కూడా BOON తీసుకున్నది కూడా రిలయన్స్ స్మార్ట్లోనే. మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, నార్మల్గా ఆఫీస్కి క్యాజువల్గా వేసుకోవడానికి. సో అలా అన్నట్టు. సో మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం గాయస్. మేము టెంపుల్కి వెళ్ళాక అక్కడ ఏం చేస్తామో అది చూద్దాం వీడియో.
సో చూసారు కదా, జగన్నాథ్ మందిర్ వచ్చాము. సో ఈ జగన్నాథ్ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ హైదరాబాద్లో. So one of the most visited places కూడా అయింది. సో ఎన్నోసార్లు అయితే ఈ టెంపుల్కి వచ్చాను. అండ్ కానీ వచ్చింది ఏంటంటే నైట్ టైంలో వచ్చామన్నట్టు. బట్ ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ టైంలో ఇప్పుడు నాకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కాబట్టి మార్నింగ్ వచ్చినాము. చాలా మంచిగా అనిపించింది చూడ్డం మార్నింగ్ టైంలో. మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. సో ముందుగా అయితే అక్కడ పక్కన కార్లు కడుక్కొని తర్వాత ఇక్కడ BOON వచ్చేసి దీపం వెలిగిస్తా అన్నాడు. నేను ఇంకా కొబ్బరికాయ కొడతా అని దేవుడికి మొక్కుకున్నాను అన్నట్టు. ఒక చిన్న కోరిక కోరుకొని అది నెరవేరితే కొబ్బరికాయ కొడతా అని మొక్కుకున్నా. సో ఇంకా అది నాకు నెరవేరింది కాబట్టి నేను కొడతామనేసి వచ్చిన అన్నట్టు. సో ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కాబట్టి మార్నింగ్ రావాల్సి వచ్చింది. సో మార్నింగ్ కూడా చాలా బాగుంది వెదర్ కాబట్టి మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే టెంపుల్లో లోపల కూడా కొబ్బరికాయ కొట్టడానికి ఉంటుంది, బట్ ఇక్కడ కొడితే బాగుంటుందని ఇక్కడే కొట్టాను నేను. అంటే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి లోపల, అక్కడ కూడా కొట్టొచ్చు. సో చూస్తున్నారు కదా, టెంపుల్ లోపలికైతే వచ్చేసినాము. ఇంకా టెంపుల్లో చాలా జనాలు ఉన్నారు, సాటర్డే కదా, మస్తు మంది ఉన్నారు, మంచిగా అనిపించింది. ఆ టైంకి ఎవరు ఉంటారు అనుకున్నాను. సో మార్నింగ్ మనకి 12 వరకు ఓపెన్ ఉంటుంది టెంపుల్. సో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మేము వెళ్ళిన టైంకి అయితే 11 అలా అయింది. సో పర్లేదు, మంచిగా అనిపించింది. సో ఇంకా దర్శనం చేసుకున్నాను. దేవుణ్ణి అయితే తీయడానికి ఉంటుంది, కెమెరా ఎలో ఉండదు, బట్ బయట నుంచి ఫొటోస్ తీసుకోవచ్చు మనము. దేవుళ్ళని మాత్రం చూపించొద్దు అన్నట్టు.
చూస్తున్నారు కదా టెంపుల్ ఎంత బాగుందో, అసలు డీటెయిలింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఈ టెంపుల్లో చాలా రెనోవేషన్ జరుగుతుంది. పబ్లిక్ నేను ఫస్ట్లో వెళ్ళినప్పుడు అసలు ఇంత క్రౌడ్ లేకుండే, ఓన్లీ నార్మల్గా నార్త్ ఇండియన్స్ వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడైతే అందరికీ ఈ టెంపుల్ తెలవడం వల్ల మస్తు మంది వస్తున్నారు. ఇంకా సండే అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటారు అన్నట్టు. టెంపుల్ కూడా మంచి లొకేషన్, కేబీఆర్ పార్క్ దగ్గరలో ఉంటుంది అన్నట్టు. ఇంకా ఈవెంట్స్ జరుగుతాయి నార్మల్ టైంలో కూడా. ఇంకా మేము దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ పెద్దమ్మ గుడి టెంపుల్ కూడా వెళ్ళాలన్నట్టు. సో దానికోసం కొంచెం తొందరగానే వస్తున్నాం అన్నట్టు. నేను అదే మాట్లాడుతున్నా, ఇప్పుడైతే దర్శనం అయిపోయింది అనేసి. చూస్తున్నారు కదా నా వెనకాల ఎంతమంది జనాలు ఉన్నారు, మంచిగా అంటే ఫుల్ మంది ఉన్నారు. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. వెనకాల చూస్తున్నారు కదా, ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, వుడెన్ ఆర్కిటెక్చర్ టైప్లో. ఇంకా ఆ టైంలో హారతి ఇస్తున్నారు అనేసి ఒకసారి మళ్ళా పైకి వెళ్ళాము. BOON అయితే లోపలికి వెళ్ళిపోయి మొక్కుకొని వచ్చాడు హారతి చూడడం. జగన్నాథ్ హారతి అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది అన్నట్టు, చాలా సౌండ్స్ కూడా బాగుంటాయి వినడానికి. సో మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఆ సౌండ్స్ వినండి, చాలా మంచిగా అనిపిస్తుంది, ఒక రిథమ్ ఉంటుంది అన్నట్టు. సో చూస్తున్నారు కదా, BOON అక్కడే ఉన్నాడు హారతి చూడడానికి. చాలామంది అలానే హారతి ఇచ్చే టైంలో దర్శనానికి నార్మల్గా ఎలో చేయరు, అంటే ఫస్ట్ భోగ్ అని ప్రసాదం పెడతారు జగన్నాథునికి, తర్వాత మనకి ఇంకా హారతి ఇస్తారు. అప్పటి వరకు ఇంకా BOON అక్కడ వెయిట్ చేస్తుంటే నేను ఇక్కడ కొంచెం వీడియో తీసుకుందాం అనేసి ఇక్కడ ఉన్నాను. నేను చాలాసార్లు అయితే చూసిన వెళ్ళినప్పుడు హారతి చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా వెళ్ళి ఎప్పుడైనా హారతి టైంకి వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో ఇంకా ప్రసాదం అయితే గజ అని అక్కడ ప్రసాదం కాజా గజ లడ్డూలు అమ్ముతుండే, తీసుకొని తిన్నాం కొంచెం. అప్పటి వరకు మేమేం బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఏం తినలేదు అన్నట్టు టెంపుల్కి వెళ్తున్నాం అనేసి. సో అక్కడి నుంచి అయితే ఇంకా 5 కిలోమీటర్స్లో మనకి పెద్దమ్మ గుడి టెంపుల్ కూడా ఉంటుంది అన్నట్టు, అక్కడికి వెళ్దామనేసి స్టార్ట్ అయిపోయినాం. సో ఇంకా పెద్దమ్మ గుడికి కూడా టెంపుల్లో కూడా కొబ్బరికాయ కొడతా అని మొక్కుకున్నాను. సో అందుకే కొట్టడానికి వచ్చిన. ఇక కొబ్బరికాయ నార్మల్గా నేను టెంపుల్స్కి వెళ్తే అయితే కొబ్బరికాయ కొట్టను, బట్ ఏదైనా మొక్కుకుంటే మాత్రం కొడతా అని మొక్కుకుంటా అన్నట్టు. ఎవ్రీ టైం నాకు కొట్టాలనిపించదు, జస్ట్ దేవుణ్ణి మంచిగా ప్రే చేస్తే చాలు అనే నమ్మకం ఒకటైతే ఉంది. సో కొబ్బరికాయ అయితే కొడుతున్నాం, కొంచెం లైటింగ్ అయితే అటు ఇటు అవుతుంది మార్నింగ్ టైం కాబట్టి. సో పెద్దమ్మ తల్లి టెంపుల్లో కూడా దర్శనం చేసుకున్నాము. ఒక 2 minutes అలా టెంపుల్లో కూర్చుంటే బాగుంటుంది అనేసి కొంచెంసేపు కూర్చున్నాము.
సో చాలామంది అయితే కూర్చుంటారు ఆ టెంపుల్లో అలా సైడ్కి కాసేపు. సో ఎక్కువసేపు అయితే మనల్ని కూర్చొనివ్వరు, కొంతసేపు కూర్చొని మనం ఇంకెళ్ళిపోవాలి, ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటారు. పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే అసలు చాలా ఫేమస్ అన్నట్టు హైదరాబాద్లో. ఇంకా మేము టెంపుల్లో ఇంకా కొంతసేపు కూర్చొని ఇంకా వచ్చేస్తున్నాం అన్నట్టు. యాక్చువల్లీ ఈరోజు శనివారం కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వస్తారు, రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు టెంపుల్కి. సో BOON అయితే హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు ఊరికే వీడియో పెట్టగా.
సో ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ప్రసాదం తీసుకుందామంటే లేట్ ఉంది, లైన్ చాలా పెద్దగా ఉంది. సో అందుకే ప్రసాదం తీసుకోలేదు. సో వచ్చాము, ఒక 5-6 టైమ్స్ వచ్చాము, తిన్నాము అక్కడ. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుందామని అనుకుంటున్నాం.
సో చూస్తున్నారు కదా, అక్కడ కనిపించేదే మెయిన్ టెంపుల్ యొక్క ద్వారం అన్నట్టు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా పార్కింగ్ ఏరియా.
గాయస్, మేమైతే రెండు టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చాము. చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా నాకు వర్క్ స్టార్ట్ అయింది. <laughs> లంచ్ అయితే ఏం చేసుకోలేదు. BOON ఇప్పుడే అక్కడ గోకరకాయ కట్ చేస్తున్నాడు. సో గోకరకాయ అన్నట్టు BOON హాలిడే ఈరోజు. సో కొంచెం రిలాక్స్గా లంచ్ లేట్ అయినా కానీ పర్లేదని మేమైతే చూస్తున్నాము. నేనైతే వర్క్ స్టార్ట్ చేసిన ఇంకా. సో ఇలా నాకు వర్క్ అయితే 10:30 వరకు అలా ఉంటుంది నైట్. సో ఇంకా మేము లంచ్ ప్రిపేర్ అయ్యాక తినాలి. సో ఈరోజు గోకరకాయ కూర చేసుకుంటున్నాం, చూపిస్తా ఎలా చేసుకుంటామో అవన్నీ కూడా చూడండి. సో BOON వచ్చేసి కుకింగ్ చేస్తున్నాడు, చూద్దాం ఏం చేస్తున్నాడు. ఇక్కడ ఫోన్ పెట్టుకున్నాడు, సిరీస్ చూస్తున్నాడు. అండ్ ఇక్కడ కుకింగ్ గోకరకాయ కర్రీ. సో ఇప్పుడే స్టార్ట్ చేసినాడు, టైం పడుతుంది ఇంకా. హాయ్ గాయ్స్, కర్రీ చూపించడం మర్చిపోయాను. సో ఆల్రెడీ లంచ్ అయితే చేస్తున్నాము. సో ఇది వచ్చేసి గోకరకాయ కర్రీ అండ్ లంచ్ చేస్తున్నాము. So these are hi say Boon, Boon Rehman కే లియే BOON hi బోలో.
Hi, eat. Rehman, eat this. ये तुम्हारे लिए है, खा लो।
సో
तुम्हारा नाम भी मैंने YouTube में ले लिया, तुम फेमस हो जाओ थोड़ा।
యాక్చువల్లీ BOON వాళ్ళ ఆఫీస్లో రెహమాన్ అని ఒక అతను ఉన్నాడు.
बोलो इतना।
సో he said ముందు వీడియోలో BOON నేమ్ చెప్పలేదని, అందుకే అతని కోసం రెహమాన్ అని అంటున్నాం. సో గాయస్, తిన్నాక నేను మళ్ళీ జాయిన్ అవుతా. బాయ్ గాయస్, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? Hi BOON.
Hello.
So ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చాను. సో చాలా రోజులకి చూడండి నా చేతిలో మెహందీ ఉంది. సో ఇది BOON ప్రాక్టీస్ చేసినాడు నా చేయి మీద, బాగుంది కదా.
చాలా బాగుంది.
సో బూన్ వచ్చేసి మెహందీ ఆర్టిస్ట్ కూడా. చాలామంది ఫంక్షన్స్కి, వెడ్డింగ్స్కి ఎవరికైనా కానీ మెహందీ కావాలంటే నేను బూంది ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి ఇస్తాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అయ్యి దాన్ని అతనికి మెసేజ్ చేయండి. లేకపోతే నా నెంబర్ ఉన్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో డైరెక్ట్ పింగ్ చేయండి. ఒకవేళ ఇంకా కాంటాక్ట్ కావాలంటే ఈ వీడియో కింద కామెంట్లో నాకు ఎవరికైతే కావాలంటే నాకు చెప్పండి. సో ఎక్కడైనా కానీ హైదరాబాద్ నియరెస్ట్ లొకేషన్లో కానీ హైదరాబాద్ లొకేషన్లో కానీ మెహందీ కావాలంటే ఎలాంటి ఈవెంట్కైనా బూన్ అయితే వేస్తాడు. సో మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే తెలిసిన వాళ్ళకి ఇంకా మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని నేను చెప్తున్నాను. సో ఇంకా కొన్ని కొన్ని బూన్ వేసిన మెహందీ కూడా నేను పెడతాను ఈ వీడియోలో, అవి కూడా చూడండి. సో హోప్ మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో అంతే, మళ్ళీ నేను ఇప్పుడైతే మేము ఈవినింగ్ కాబట్టి టీ తాగుదామని అనుకుంటున్నాము. సో మోస్ట్లీ ఎవ్రీడే తాగను, ఈరోజు బూంది వీక్ ఆఫ్ ఉంది కాబట్టి సో నేను కూడా తాగుతున్నాను. సో that's it. ఇంకా నా వరకు అయితే 10 వరకు ఉంది, చేస్తూ ఉండాలి. Done with my mehndi cleaning. So full red వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో ఈ మెహందీ బాగుంది కదా. సో మీకు కూడా కావాలంటే నేను ఇందాక చెప్పాను కదా, కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మేము కొబ్బరికాయ కొట్టాము ఈరోజు టెంపుల్లో. సో అక్కడ కొబ్బరి తీసుకొచ్చాము. అంటే కొబ్బరికాయ వేస్ట్ చేయడం ఎలా అనేసి వద్దనేసి కొబ్బరికాయ తీసుకొచ్చాము. సో దాంతో కొబ్బరి లడ్డు చేద్దామని అనుకుంటున్నాము యూట్యూబ్లో చూసి. సో అదైతే చేస్తాము, చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాము. అది కొబ్బరి లడ్డు కోసం చేస్తున్నాడు అని చెప్పా కదా, చూడండి. సో ఇందులో ఏమేమి వేసారంటే బెల్లం అండ్ కొబ్బరి ఇలా సన్నగా తురుముకున్నది, ఇలాచి అండ్ నెయ్యి కొంచెం వేసినాడు.
స్మెల్ अच्छा आ रहा है।
ఇంకా కొంచెం వాటర్, 2 స్పూన్స్ వాటర్ వేసినాడు. మేము వచ్చేసి యూట్యూబ్లోనే చూసి చేస్తున్నాము, విస్మై ఫుడ్స్లో. కలర్ అయితే వైట్ ఉంది, చూడాలి ఇంకా కొంచెం కుక్ అవ్వాలనుకుంటా. లడ్డు అయిన తర్వాత చెప్తాం పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేసి కుకింగ్. ఓకే గాయ్స్, బూన్ వచ్చేసి లడ్డు చేస్తున్నాడు. సో కొన్ని అయితే అయినాయి, ఇంకా కొంచెం ఉంది. So how is your first experience, ఎలా ఉంది, కైసే ఫీల్ హో రహా హై?
यार अच्छा अच्छा है। मैंने एक नया चीज सीखा आज। घी, सॉरी क्या, गुड़ के लड्डू, जागरी के लड्डू और नारियल के लड्डू। अच्छा है ये। टेस्ट करने के बाद पता चलेगा एक्चुअली में कैसा बना है।
సో లడ్డు అయితే ఫస్ట్లో కొంచెం రాలేదు, ఇప్పుడు చల్లగా అవుతుంటే మంచిగా వస్తుంది.
All right. Yeah.
It's nice. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. ఇంకా టేస్ట్ చూడలేదు, అది చూసిన తర్వాత చెప్తాం. సో గాయ్స్ లడ్డూస్ అయితే అయిపోయినాయి, చూడండి ఎంత బాగా వచ్చినాయో. సో ఫస్ట్ టైం బూన్ చేయడం, బట్ చాలా మంచిగా ఉన్నాయి. 19 వచ్చినాయి. సో టేస్ట్ అయితే చూసి చెప్తాం ఎలా ఉన్నాయో. సో కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే చూస్తాము, తర్వాత తిన్నాక. గాయ్స్ లడ్డు అయితే టేస్ట్ చూద్దాం అనుకుంటున్నాను. సో this is taste, చూసి చెప్తాను. Wow,
How is it?
చాలా బాగుంది గాయ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కావాలంటే నా వీడియో కింద కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా ఈ రెసిపీ కూడా మేము చూపిస్తాము. So nice,
Very tasty.
Taste అయితే బాగుంది. సో గాయ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఈరోజు మొత్తం ఏమేమి చేసినాం అనేది అన్నీ చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ పెట్టుకోండి, ఎందుకంటే నా వీడియోస్ నేను షేర్ చేస్తే కానీ చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఆటోమేటిక్గా నేను షేర్ చేయకపోయినా కానీ నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం నోటిఫికేషన్ బెల్ని మీరు క్లిక్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే వస్తుంది. అండ్ ఆల్సో కామెంట్ కూడా చేయండి, ఇంకా ఎలాంటి వీడియోస్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది. ఇంకా ట్రిప్స్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకేమైనా కావాలన్నా కానీ నేనైతే పెడతాను. So please like my channel, follow అవ్వండి. Bye bye. ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. బాయ్ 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 బోలో.
Bye.